ఆయన పెళ్లి ఆయన భార్యలు గురించి ప్రస్తావన అసెంబ్లీ సాక్షిగా చేసుకున్నారు అక్కడ ఆయన ప్రాతినిధ్యం లేకపోయినప్పటికీ కూడా అట్లాంటి పదజాలాన్ని ఇవాళ ఎవరు వాడరు భార్యలో లేదంటే మీ వ్యక్తిగత పవన్ కళ్యాణ్ గారు మీరు అప్పుడు అన్నారు ముగ్గురు నలుగురు భార్యలు ఇంకా కార్లు మార్చినట్లుగా నెలకొకలను మారుస్తున్నారు అని చెప్పేసి ఇట్లాంటి మాటలన్నీ మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారిని అట్లాంటి మీ స్టెప్నీల సంభాషణ ఇవాళ అసెంబ్లీలో రాదు మీకున్న ప్యాలెస్ల ప్రస్తావన రాదు పవన్ కళ్యాణ్ గారు సినిమాకి తీసుకున్నటువంటి రెమ్యుల గురించి మీరు ఎలా మాట్లాడారు అలాగే ఇవాళ మీకున్నటువంటి ప్యాలెస్ ల ప్రస్తావన ప్యాలెస్ లో ఉన్నటువంటి గదుల ప్రస్తావన మీ వివాహేతర సంబంధాల ప్రస్తావన ఇవి ఏవి కూడా అసెంబ్లీలో రావు అని చెప్పేసి క్లియర్ గా హామీ ఇస్తూ అసెంబ్లీకి వెళ్ళండి మహాప్రభో ప్రభుత్వం ఎప్పుడు ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకునేలాగా ఏ ప్రభుత్వానికి కూడా ఉండకూడదు అది ప్రజాస్వామ్యానికి విఘాతం కల్పించే అంశము ఒక్కళ్లే గెలిచినప్పటికీ కూడా వెళ్లి ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాలు ఏమైనా తప్పిదాలు ఉంటే వాటిని సరిచేసుకోవాలని వాయిస్ ద్వారా చెప్పాల్సిన అవసరం అసెంబ్లీలో ఉంది కాబట్టి సింగిల్ గా వెళ్లే సింహం ఇవాళ పదకొండు సింహాలు కలిపి లోపలికి వెళ్లి కూర్చోని అక్కడ సింహగర్జన చేయండి పదకొండు నియోజకవర్గాల తరపున అక్కడ మీ ప్రస్తావన మీ భార్యలు మీ పిల్లలు మీ భవనాలు మీ వ్యక్తిగత జీవితాలకు సంబంధించిన ప్రస్తావన రాదు రానివ్వము అట్లాంటి అగౌరవమైనటువంటి సభలు మేము అక్కడ జరపం అక్కడ ఉంది చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఆ సభలో ఉందని చెప్పేసి క్లియర్ గా చెప్పింది దీనికి సంబంధించి డిబేట్లో గౌరవనీయులైనటువంటి వైసీపీ అధికార ప్రతినిధులు కేవలం మూడు మాటలు మాత్రమే వినిపిస్తూ అది కూడా క్లియర్ అక్కడ ఉంది మాట్లాడము మాట్లాడము అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే ఇవిడ మీద యాక్షన్ తీసుకోండి ఏ లెక్కన యాక్షన్ తీసుకుంటారు అసలు నేను ఏమన్నా అని ఏం యాక్షన్ తీసుకుంటారు ఎవరైనా పార్టీ అయినటు పోలీసులైనా మీకు సరిగ్గా చదవడం రాదు సరిగ్గా మాట్లాడడం రాదు సరిగ్గా వినడం కూడా వచ్చి చావదు ఇంకెట్లా రాజకీయాల్లో ఇన్నాళ్ళు కొనసాగారో మిమ్మల్ని ఎలా మేము నమ్మేమో మాకు అర్థం కావట్లేదు ప్రజలు ఇప్పటికి కూడా ఇంకా వైసీపీ జెండా పట్టుకుని ఎట్లా తిరుగుతున్నారో మాకు అర్థం కావట్లేదు అంటే మీ భారతీ రెడ్డి గారి లాగా భువనేశ్వర్మ గారు పుట్టలేదా మీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా పవన్ కళ్యాణ్ గారు పుట్టలేదా మీ రాజశేఖర రెడ్డి గారి లాగా చంద్రబాబు నాయుడు గారు పుట్టలేదా మీరే పై నుంచి ఊడిపడ్డారా మేమే తల్లి కడుపులో నుంచి పుట్టాము లేదంటే మేమేమన్నా ఎక్కడి నుంచి చంద్రబాబు కుప్పలు దొరికితే మీరే తల్లి కడుపులో పుట్టారా భునేశ్వ గారిని అవమానించినప్పుడు తెలియలా ఇప్పుడు మేము అనవరండి రండి అన్నదానికి ప్రస్తావించింది మీరు ఫీల్ అయిపోతున్నారే మరి ఆ రోజు అన్నారు భువనేశ్వర్మ గారిని అంత మా